క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడినప్పుడు కూడా మనలో కొందరు బాధపడొచ్చు, అరే భూమి మీద నా జీవితాన్ని వ్యర్థం చేసుకున్నానే, ఆ యొక్క ప్రత్యేకమైన ఆ బహుమానాన్ని నేను పొందలేకపోయానే, మిస్ అయ్యానే అని చెప్పి బాధపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకో తెలుసా? క్రీస్తు న్యాయపీఠం ఎదుటికి వెళ్ళిన తర్వాత దేవుడంట జగత్తు పునాది వేయబడక మునుపే ఆయనకు మన పట్ల కలిగినటువంటి ఉద్దేశాలు చూపిస్తాడంట. నా బిడ్డ, ఇదిగో నీ పట్ల నా ఉద్దేశాలు ఇవి, నీ పట్ల నా చిత్తం ఇది, నేను ఇచ్చినటువంటి వాక్య ప్రకారంగా నువ్వు ఇలా జీవిస్తావని నేను కోరుకున్నాను, అందుకే నీ కోసం కోటి రూపాయల బహుమానం తీసి పక్కన పెట్టాను నీ కోసం. కానీ నీ ఇష్టానికి అనుకూలమైన రీతిలో నీవు జీవించావు కనుక ఈ కోటి రూపాయల బహుమానానికి నీకు అర్హత లేదు, ఇదిగో ఈ 100 రూపాయల బహుమానం తీసుకో, నీ అర్హత ఇంతే అంటాడు. అందుకని ఈ భూమి మీద జీవిస్తున్నప్పుడు చిన్నదైనా పెద్దదైనా అది ఏ విషయమైనా సరే దేవుని చిత్తాన్ని వెరిఫై చేసుకుంటూ మనం జీవించాలి.